तेज प्रताप महाजगवंदन। विकट रूप धरि लंक जलावा, भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। जय हनुमान जय हनुमान जय हनुमान जय हनुमान। लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, कहा भरत सम तुम प्रिय भाई।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ. ఓం హరి మర్కట మర్కటాయ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ.
सहस वदन तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
सनकादिक ब्रह्मादि मुनीषा, नारद शारद सहित ईशा।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
यम कुबेर दिगपाल जहाँ ते, कवि कोविद कहि सकै कहाँ ते।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
तुम उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाय राजपद दीन्हा।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
तुमरो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట ఓం హ్రీం క్రోం హ్రాం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
युग सहस्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जानु।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట
जय हनुमान
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
जय हनुमान जय राम दुआरे तुम रखवारे,
ఓం హ్రీం క్రోం హ్రాం క్రోం హ్రాం హరి మర్కట ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
बिनु पैठारे सब सुख लहे तुम्हारी शरणा।
ఓం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట
तुम रक्षक काहू को डरना। आपन तेज समारो आपै, तीनों लोक हाँकते कांपै। भूत पिशाच निकट नहीं आवै, महावीर जप नाम सुनावै। नासै रोग हरै सब पीरा, जपत निरंतर हनुमत वीरा। संकट ते हनुमान छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै।
రామ హరి మర్కట మర్కటాయ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै।
హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ
चारों युग परताप तुम्हारा, है पर सिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर दीन जानकी माता।
రామ హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం
राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा। तुम्हारे भजन राम को पावै, जन्म जन्म के दुख बिसरावै। अंत काल रघुवर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्तन धरई, हनुमत से सर्व सुख करई। संकट हटै मिटै सब पीरा, जो सुमिरै हनुमत बलबीरा। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह शतवार पाठ कर जोई, छूटहि बंदी महासुख होई। जो यह पढ़ै हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, की जय नाथ పవన తనయ సంకట హరణ మంగళమూర్తి రూప్ రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూ ఇతి శ్రీ హనుమాన్ చాలీసా.
రామ్ హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం
సో సుజన్ సార్ మనతో ఉన్నారు. సుజన్ సార్కి మహారాజు కూతురైన దశరథ నరపాలు
ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ
శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ.
హ్రాం హరి మర్కట మర్కటాయ హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి
శ్రీ హనుమంతుడు అంజనీసుతుడు అతి బలవంతుడు రామభక్తుడు, లంకకు పోయి రాగల ధీరుడు మహిమోపేతుడు శత్రుఘర్షణుడు జాంబవదాది వీరులందరును ప్రేరేపింపగా సమ్మతించెను.
హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ
లంకేశ్వరుడు అపహరించిన జానకి మాత జాడ తెలిసి కొన.
రామ్ హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం
తన తండ్రి అయిన వాయుదేవునకు సూర్యచంద్ర బ్రహ్మాది దేవులకు వానరేంద్రుడు మహేంద్రగిరిపై వందనములిడే పూర్వాభిముఖుడై రామనామమున అయ్యే రోమ రోమమునా పులకితుడయ్యే కాయము పెంచే కుప్పించి ఎగసే దక్షిణ దిశగా లంక చేరగా
హరి మర్కట మర్కటాయ హ్రాం హరి ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరి మర్కట ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
పవనతనయుని పదఘట్టనకే పర్వతరాజము గడగడ వణకే ఫల పుష్పాదులు జల జల రాలే పరిమళాలు గిరి శిఖరాలు నిండే పగిలిన శిలలా ధాతువులెగసే రత్నకాంతులు నలు దిశల మెరసే గుహలను దాగిన భూతముల దిరి దీనారవముల పరుగిడె బెదిరే శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
రఘుకులోత్తముని రామచంద్రుని పురుషోత్తముని పావన చరితుని నమ్మిన బంటుని అనిలాత్మజుని శ్రీ హనుమంతుని స్వాగతమిమ్మని మీ కడ కొంత విశ్రాంతి తీసుకొని పూజలందుకొని పోవచ్చునని సగర ప్రవర్ధితుడు సాగరుడెంతో ముదమున పలికే మైనాకునితో.
ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
మైనాకుడు ఉన్నతుడై నిలిచే హనుమంతుడు ఆగ్రహమునగాంచే ఇది ఒక విఘ్నము కాబోలునని వారిది బడద్రోసె పురము చేగిరిని పర్వత శ్రేష్ఠుడా పోటున కృంగే పవన తనయుని బలముగని పొంగే తిరిగి నిలిచే హనుమంతుని పిలిచే తన శిఖరముపై నరుని రూపమై శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కటాయ హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
వానరోత్తమా ఒకసారి నిలుమా, నా శిఖరాల శ్రమ తీర్చుకొని
ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ. ఓం ఆం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ
కందమూలములు ఫలములు తినుమా నా పూజలు గొని మన్ననలందుమా. శతయోజనముల పరిమితము గల జలనిధి నవలీల దాటిపోగల నీదు మైత్రికడు ప్రాప్యము నాకు, నీదు తండ్రి కడు పూజ్యుడు నాకు. పర్వతోత్తముని కరమున నిమిరి పవనతనయుడు పలికెను ప్రీతిని, ఓ గిరీంద్రమా సంతసించి తిని నీ సత్కారము ప్రీతి నందితిని. రామ కార్యమై ఏగుచుంటిని సాధించు వరకు ఆగనంటిని.
ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ
నే పోవలే క్షణమెంతో విలువలే, నీ దీవెనలే నాకు బలములే.
హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం మాం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ.
శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. అనాయాసముగా అంబర వీధిని పయనము చేసెడు పవన కుమారుని ఇంద్రాదులు మహర్షులు సిద్ధులు పులకాంకితులై ప్రస్తుతించిరి. రామ కార్యమతి సాహసమ్మని రాక్షస బలమతి భయంకరమని కపివరుడెంతటి ఘనతరుడోయని పరిశీలనగా పంపిరి సురసను. ఎప్పుడో నన్ను నిన్ను మృంగమని వరమొసగి మరి బ్రహ్మ పంపెనని అతిగా సురస నోటిని తెరచే హనుమంతుడలిగి కాయము బెంచే ఒకరినొకరు మించి కాయము బెంచిరి శతయోజనములు విస్తరించిరి. పైనుండి సురలు తహతహలాడిరి ఇరువురిలో ఎవరితో గెలుపనిరి.
जीवनी शक्ति बढ़ेगी, ताकत बढ़ेगी, ऊर्जा बढ़ेगी। नाभि में तेल लगाओ।
కృష్ణ
సురసముఖము విశాలమౌటగని సూక్ష్మ బుద్ధి గొని సమయమిదేనని క్షణములోన అంగుష్ట మాతృడై ముఖము జోచి వెలివచ్చ విజయుడై పవన కుమారుని సాహసముగని దీవించె సురస నిజ రూపముగొని నిరాలంబ నీలాంబరముగనుచు మారుతి సాగెను వేగము పెంచుచు. జలనిధి తేలే మారుతి ఛాయను రాక్షసి సింహిక అట్టె గ్రహించెను గుహను బోలు తన నోటిని తెరచెను కపివరుని గుంజి మృంగచూచెను.
ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కటమర్కణాయ స్వాహ స్వాహ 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 ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కటమర్కణాయ స్వాహ ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కటమర్కణాయ స్వాహ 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 స్వాహ ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కణాయ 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 స్వాహ స్వాహ ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం హ్రీం క్రోం హ్రాం హరిమర్కట మర్కటాయ స్వాహ స్వాహ ఓం హ్రీం క్రోం హ్రాం.
అంతట మారుతి సూక్ష్మ రూపమున సింహిక ముఖమును చొచ్చి చీల్చెను. సింహిక హృదయము చీలికలాయను సాగరమున బడి అసువులు బాసెను. వారిధి దాటెను వాయుకుమారుడు లంక చేరెను కార్యశూరుడు నలువంకలను కలయ చూచుచు నిజ రూపమున మెల్లగా సాగుచు త్రికూటాచల శిఖరము పైన విశ్వకర్మ వినిర్మితమైన స్వర్గపురముతో సమానమైన లంకా.